బాంబ్ బ్లాస్ట్ అయింది.
అప్పుడు మేము స్ట్రెంచెస్లో దూకాం, స్ట్రెంచెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే
జస్ట్ ఆ బాంబు షెల్ ఏదైతే ఉందో జస్ట్ అని చెప్పి నా చెవు పక్క నుంచి వెళ్ళింది.
ఓకే
వెనకున్న చెట్టుకు కొట్ ఆ చెట్టు కొమ్మ కొట్టుకుంటే కొమ్మ విరిగిపోయింది.
విరిగిపోయింది. ఇంత పవర్ఫుల్, ఫోర్సబుల్.
అది పవర్ఫుల్ యా. అయితే బ్యాడ్ లక్ ఏంటంటే ఆ బ్లాస్టింగ్లో అక్కడున్న మాకు సంబంధించిన అంటే ఇన్ఫెంట్రీ ఉంటుంది ఫస్ట్లో, ఒక ఇద్దరు సోల్జర్స్ నా కళ్ళ ముందు పాపం చనిపోయారు ఆ బ్లాస్ట్లో.
చనిపోయారు ఆ బ్లాస్ట్లో చనిపోయారు. ఓకే.
అది చూసి కొంచెం బాధేసింది, భయం కాదు బాధేసింది, కోపం వచ్చింది.
ఎన్ ఎన్ని కిలోమీటర్స్ దూరంలో ఉన్నారు సార్ శత్రువులు? బార్డర్.
బోర్డరే ఇప్పుడు కొంచెం జస్ట్ ఒక కిలోమీటరు, అర కిలోమీటరు, పావు కిలోమీటరు డిస్టెన్స్ ఉంటుంది. ఆర్టిలరీ ఫైర్ అంటే అది దూరం నుంచి వస్తుంది. మంది కూడా ఆర్టిలరీ ఫైర్ దూరం అని చెప్పాను కదా, డిస్టెన్స్ చేస్తారు.
అవును సార్.
అక్కడున్న డైరెక్ట్ షూట్ చేయటం వేరు, ఇన్ఫెంట్రీ వాళ్ళు డైరెక్ట్ షూట్ చేయటం వేరుగా ఉంటుంది.
డైరెక్ట్ షూట్ చేయడం సార్ విత్ వెపన్, దాంట్లో కూడా పార్టిసిపేట్ చేశారు మీరు?
ఇది డైరెక్ట్, మాది డైరెక్ట్ షూట్ కాదు, మాది డైరెక్ట్ షూట్ ఇన్ఫెంట్రీ చేస్తుంది.
ఓకే ఓకే. ఆహా.
మాది ఇప్పుడు ఇందాక చనిపోయాని చెప్పారు కదా, నేను చెప్పాను కదా వాళ్ళు.
అవునవును అవునవును.
మాది ఏంటంటే ఆర్టిలరీ ఫైర్ అంటే మేము బోర్డర్ వీళ్ళ వెనుకుంటాం మేము.
మ్మ్హ.
సో మేము మా పరిధి కూడా చెప్పాను కదా డిస్టెన్స్, దాన్ని బట్టి మేము అవతల వ్యక్తుల యొక్క కదలికలను బట్టి మా బాంబ్ బ్లాస్ట్ చేస్తాం.
ఆ, ఓకే
వాళ్ళు అదే చేశారు.
ఓకే ఓకే. బాంబు విసురుతారు.
బాంబు వేస్తారు కదా, బాంబు ఫైర్ అవుతుంది అక్కడ నుంచి, Artillery shell.
ఆ. ఆహా. Okay.
అదే నేను చెప్పింది.
ఆ.
అదంతా ఇంకో కొన్ని కొన్ని మనం డిస్క్లోజ్ చేయకూడదు.
అంటే కొంచెం తెలుసుకోవాలనే ఉద్దేశం సార్. అవును సార్.
సో దానిలో మేము ఆ రోజు ఇద్దరు పాపం చనిపోయారు. మేము కొంచెం కొంచెం అప్సెట్ అయిపోయాం వాస్తవం చెప్పాలంటే.
ఉమ్.
ఎందుకంటే కళ్ళ ముందు మన ముందు చనిపోతే ఎట్లుంటుందో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సో జరుగుతుంటాయి, యుద్ధం అంటేనే బరి I mean చావుకు తెగించి వెళ్ళిపోవటమే, పోరాటం చేయటమే.
ఓకే. సో టైమింగ్ ఉంటుంది సార్ యుద్ధానికి, ఈ టైం నుంచి ఈ టైం వరకు అని
టైమింగ్ అంటే ఇంతకుముందు ఉండేదండి, నైట్ చేయకూడదు అట్లాంటిది ఉండేది. కానీ ఇప్పుడు నైటే ఎక్కువ, అప్పుడు కూడా నైట్ బాగానే ఫైట్ జరిగింది, అట్లాంటిది ఏం లేదు.
జరుగుతున్నాయి. ఓకే.
కానీ కొన్ని హాస్పిటల్స్ మీద మనం బాంబింగ్ చేయకూడదు, కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట, చర్చిల మీద కానీ దేవాలయాల మీద కానీ వీటి మీద మనం ఏమీ బాంబింగ్ చేయకూడదు అనేది.
ఉమ్. చేయకూడదు.
సో అప్పుడు ఏంటంటే టెక్నాలజీ ఇంత లేదు, నైన్టీన్ సెవెంటీ వన్ టెక్నాలజీ చాలా తక్కువ.
ఉమ్. ఓకే.
సో అప్పుడు కేవలం ఏంటంటే ఆ టెక్నాలజీలోనే మనం వాళ్ళ మీద జయించడం జరిగింది.
ఉమ్.
బంగ్లాదేశ్ అవతరించింది అప్పుడే, తూర్పు పాకిస్తాన్ అప్పుడు బంగ్లాదేశ్గా
మన ఇండియా సహకారంతోనే. ఉమ్.
నైన్టీన్ సెవెంటీ వన్లోనే బంగ్లాదేశ్ ఉద్భవించింది అనమాట ఆ దేశం. అప్పుడు బంగ్లాదేశ్ అనే పేరు పెట్టడం జరిగింది. ఇక తర్వాత ఏదేదో జరిగింది. నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత పాకిస్తాన్కి సంబంధించిన జుల్ఫికర్ అలీ భుట్టో గారు, తర్వాత మన శ్రీమతి ఇందిరాగాంధీ గారు సిమ్లా ఒప్పందం చేసుకోవడం జరిగింది.
ఉమ్.
అప్పుడు బార్డర్ నుంచి సైనికులు వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది, వాళ్ళ సైనికులను వాళ్ళకి అప్పగించడం జరిగింది. అప్పుడు శాంతియుతమైన వాతావరణంలో చర్చించుకొని ఏదైనా సరే మనం పరిష్కారం చేసుకోవాలి తప్ప మనం అనవసరం యుద్ధాలు జోలిపోవద్దని కూడా అప్పుడున్న ఒప్పందం అది మనం రద్దయింది. ఈ ఇన్సిడెంట్ తర్వాత మీకు తెలుసు ఆ ఒప్పందం ఏదైతే ఉందో మనం రద్దు చేసుకున్నాం.
ఉమ్.
అంటే శాంతియుతంగా ఉంటే మీరు మా జోలికి వస్తున్నారు, మేము ఎంతవరకు ఏం చేతులు మూసుకొని కూర్చుంటామా, మాకేం దమ్ము లేదా, మేము భారతీయులం, ఎప్పుడు కూడా మేము ప్రాణహాని చేయటానికో హింసకో మేము ఎప్పుడు సపోర్ట్ చెయ్యం, కానీ మీరు మమ్మల్ని హింసిస్తుంటే చూ చూస్తూ ఊరుకోవటం జరగదు. ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే వాస్తవంగా ఇందాక నేను చెప్పానో లేదో, మనం ఇక్కడ ఉండి యుద్ధం చేయటమే కాదండి, చూస్తారు మీరు నెక్స్ట్ ఏం జరుగుతుంది మీరు చూస్తారు. మన గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, రక్షణ మంత్రి అమిత్ షా గారు కావచ్చు,
ఊరుకునే వ్యక్తి కాదు, ఊరుకునే వ్యక్తి కాదు.
హోంమంత్రి హోంమంత్రి అమిత్ షా గారు, లేదా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, ఎట్ట ఊరుకుంటామండి? How it is possible, how it is possible? అరే సామాన్యమైన పౌరుని నువ్వు చంపడం ఏంటి అసలు?
అంతే సార్, కరెక్ట్.
వాళ్ళు ఎక్కడో పాపం పెళ్లి చేసుకొని ఒక హనీమూన్ లాగా వెళితే అది వారం రోజుల్లో భర్త చనిపోయాడంటే అమ్మాయి పరిస్థితి ఏంటి అసలు?
వారానికే.
నీకేం మాయరోగం వచ్చింది, ఏం అవసరం రా? కరెక్ట్ కాదు కదా. సో అలాంటి వాళ్ళని వదిలేస్తే ఇంకా పెట్టరేగిపోతూనే ఉంటారు.
ఒక బాధాకరమైనటువంటి సంఘటన ఏంటి సార్, రెండేళ్ల పాప పాపను పట్టుకొని కాలు మొక్కుతాం పాపను చూపించా అంటే కూడా చంపేసినారంట సార్.
మరి వాడు మనిషా? వాడు ఎలాంటి ఇదైనా కావచ్చు, వాడు ఏంటి దాని వాడి ఉద్దేశం ఏంటి అసలు, ఏం సాధించడం కోసం?
ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళు వెళ్ళి కింద లీనైపోయినారంట భూమి పైన, మమ్మల్ని వదిలేస్తారులే చంపరని. ఆయనని షూట్ చేసిన తర్వాత వేరే వాళ్ళని షూట్ చేసిందేమో అని వైఫ్ అనుకుంటే కొద్దిసేపటికి మొత్తం వెట్ అయిపోయిందంట సార్. లేచి చూస్తే భర్త.
ఆ ప్రదేశం ఎంతటి మంచి ప్రదేశం అది, ఎందుకు వెళ్తారు మన వాళ్ళు? ఆ భూతల స్వర్గం లాంటి ప్రదేశాన్ని ఎంజాయ్ చేయటం కోసం వెళ్తారు.
అవును సార్,
అదంతా రక్తసిక్తం అయిపోయింది కదా.
తెలుగు వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది సార్.
అది అఫ్కోర్స్ అది మనం ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే తెలుగు వాళ్ళు, మలయాళీసు, పంజాబీసు, ఇంకొకటి ఇంకొకటి మనకు లేదండి. ఇక్కడ భారతదేశంలో ఉన్న గొప్పతనం ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం.
అవును సార్.
మేము ఆర్మీలో ఉన్నప్పుడు కూడా అనేక రకాల భాషల వ్యక్తులు ఉంటారు మనతోటి, కానీ మేము అసలు ఎక్కడా కూడా భాష పరంగా తెలుగు, తమిళు, హిందీ ఈ అసలు ఆ భేదమే ఉండదు. మేము కలిసిమెలిసి ఉంటాం అనమాట. ఒక మగ్గులో టీ తీసుకుంటే అందరం కలిసి తాగుతాం, ఇది ఎంగిలి అని చెప్పి కూడా అనుకో.
ఓకే.
అంత కలిసిమెలిసి ఉండే ఒక వ్యక్తిత్వం మన భారతీయులకు మాత్రమే ఉంది. అది చాలా గొప్ప విషయం కదా అది. మరి అక్కడికి ఎందుకు వెళ్ళారు? భారతదేశంలో ఒక భాగం, ఒక సుందరమైన ప్రదేశం తిలకించడానికి వెళ్ళారు మన వాళ్ళు. వాళ్ళని చంపడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? సో ఇది ఒట్టిగా పోదు. యుద్ధం జరగటం అంటే ఇప్పుడు ఒక దేశం మీద ఇంకొక దేశం వార్ డిక్లేర్ చేసి యుద్ధం చేయటం ఒకటి, అది సెవెంటీ వన్లో జరిగింది, సిక్స్టీ ఫైవ్లో జరిగింది. ఇది ఒక రకంగా యుద్ధం అయినప్పటికీ ఇది టోటల్ బోర్డర్ అంతా జరిగే యుద్ధం కాదు, దీన్ని ఆపరేషన్. ఇప్పుడు ఆపరేషన్ అంటే ఏంటి? ఎక్కడైతే పుండుందో అక్కడ వరకు చేయటం అనమాట, జస్ట్ లైక్ that. అట్లాగే ఎక్కడెక్కడ వీళ్ళు ఉన్నారో వాళ్ళని మట్టు పెట్టడం ఉద్దేశం అనమాట.
ఓకే.
ఆ నేపథ్యంలో ఒకవేళ పాకిస్తాన్ జోక్యం చేసుకొని మనం ఏదో యుద్ధం చేయటం కోసం సిద్ధపడితే అప్పుడు మనం వదిలిపెట్టాం, ఆటోమేటిక్గా యుద్ధం ప్రకటించడం జరుగుతుంది. సో అది ఏ విధంగా జరుగుతుంది ఏంటంటే ఎవరి దగ్గర ఉండే పవర్ వాళ్ళకు ఉంది. ఇప్పుడు అంతకు ముందులాగా లేదు. మన దేశం, మన దేశ పరిస్థితి, మనకున్న వెపన్స్, మనకున్న బలగాలు, చాలా అద్భుతమైన సిచ్యువేషన్ ఉంది మనకు. సో యుద్ధం ప్రచ్ఛన్న యుద్ధం, డైరెక్ట్ వార్ జరగవచ్చు, జరగకపోవచ్చు. కానీ పరిణామాలు, ఈ జరిగిన ఇన్సిడెంట్ యొక్క పరిణామాలు మాత్రం తీవ్రంగా ఉంటాయి.
రైట్. ఉన్నపలంగా భారతదేశం వార్ డిక్లేర్ చేస్తే పరిస్థితి ఏంటి సార్?
వార్ డిక్లేర్ చేస్తే అంతే, ఇక పాకిస్తాన్ మీద హండ్రెడ్ పర్సెంట్ I mean యుద్ధం చేయటం జరుగుతుంది. డిక్లేర్ చేస్తే
మనకు అనుకున్నంత సైన్యం ఉందా
పద్నాలుగు లక్షల యాభై వేల చిల్లర మంది సైనికులు ఉన్నారు
ప్రజెంట్, ప్రస్తుతం?
ఆల్మోస్ట్. ఇంకా ఎక్కువ అంటే నాకు తెలిసినంత వరకు ఇంకా న్యావీ తక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది.
పాకిస్తాన్ సైన్యం ఎంత ఉంటుంది సార్ మీకు తెలిసి?
అది స్ట్రెంగ్త్ అని కాదు, కానీ అవన్నీ కొన్ని కొన్ని మనం డిస్క్లోజ్ చేయకూడదు వాస్తవంగా, వాళ్ళది కానీ మంది కానీ.
ఓకే. కానీ కోవిడ్ నుంచి రెండు లక్షల పోస్టులని భర్తీ చేయలేదు అని తాజాగా ఒక మాజీ సైనిక అధికారి చెప్పిండు, మీకు కూడా ఐడియా ఉండొచ్చు ఆయన.
ఇక్కడ ఎలా ఉంటుందంటే కొన్ని ఫ్లూ న్యూస్ ఉంటాయి, కొన్ని ఉండవు.
కానీ ఆయన మాజీ అధికారి సార్, మాజీ కమాండో.
చెప్పా అంటే ఓకే అండి, ఆయన చెప్పారు కావచ్చు, నేను కాదంటలేదు. ఇప్పుడు సైనికుల్ని రిక్రూట్ చేసే విధానం ఎలా ఉంటుందంటే మామూలుగా ఉన్నప్పుడు బాగానే ఉంటుంది. ఒకవేళ వార్ డిక్లేర్ చేయటం, వార్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అప్పుడు రిక్రూట్మెంట్ ఎక్కువైపోతుంది, సైన్యంలోకి ఎక్కువ మంది తీసుకుంటారు.
ఓకే.
తీసుకొని వాళ్ళని ఇమీడియట్లీ ట్రైనప్ చేసి బార్డర్కి పంపడం కూడా జరుగుద్ది. అది ఎంతమంది అయినా కావచ్చు, ఎందుకంటే మ్యాన్ పవర్ చాలా అవసరం కాబట్టి.
అవును
సో అప్పుడు అది వేరు. వార్ డిక్లేర్ చేసడానికి ముందు కూడా, అంటే వార్ ముందు యుద్ధానికి సన్నద్ధం కావాలి, ఒక రోజులోనే వెళ్ళి ఇదవరు, దాని టోటల్ ఒక అరేంజ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, మీరు ఒక టీవీ ఛానల్ నుంచి షూట్ చేయాలంటే అప్పటికప్పుడు చేయరు, దానికి ముందుగా ప్రిపేర్ అవుతారు.
అవును
ఒక సినిమా తీయాలన్నా కూడా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ నుంచి కావాల్సినవన్నీ సన్నద్ధం చేసుకున్న తర్వాతనే, కేవలం హీరో హీరో హీరోయిన్ వచ్చేసి నిలబడితే సినిమా కాదు కదా, దానికి ఎంత సపోర్ట్ కావాలి.
అవును సార్,
ఎగ్జాంపుల్ నేను చెప్పేది. అట్లాగే యుద్ధం చేయాలంటే అనేక విధాలైన విభాగాలన్నీ కూడా ఒక దగ్గరికి రావాల్సి ఉంటుంది అనమాట. సైన్యం బోర్డర్కి వెళ్ళాలి అంటే వాళ్ళకి కావాల్సిన వెపన్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి, వాళ్ళకి కావాల్సిన వెహికల్స్ కరెక్ట్గా ఉండాలి, వాళ్ళ దగ్గర కావాల్సిన మందుగుండు సామాను I mean ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి, మెడికల్ ఫెసిలిటీ ఉండాలి, వాటర్ ఫెసిలిటీ ఉండాలి, ఫుడ్ ఫెసిలిటీ ఉండాలి, అన్నీ ఉంటాయి. కానీ ఒక స్థావరంలో ఉన్నప్పుడు వేరు. ఇప్పుడు సికింద్రాబాద్లో ఉన్నారు ఆర్మీ వాళ్ళు, వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకన్నీ ఇక్కడ ఉంటాయి ఆటోమేటిక్గా.
అవును సార్,
ఇవన్నీ అక్కడ షిఫ్ట్ అవ్వాలిగా. యుద్ధం చేసినప్పుడు సైనికుడికి భోజనం కావాలి కదా, వెపన్స్లో ఏవైతే మనకి బుల్లెట్స్ ఉంటాయో అవి కావాలి కదా, ఎప్పటికప్పుడు వాళ్ళు సప్లై చేస్తూ ఉండాలన్నమాట. అంటే ఆ విభాగాలన్నీ కరెక్ట్గా సన్నద్ధం కావాలి, అన్నీ కూడా బార్డర్కి వెళ్ళిపోవాలన్నమాట. So it's take little bit time, మిగతా టైం లాగా ఉండదు, ఎక్కువ టైం ఉండదు, టకా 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 అయిపోతుంది, చాలా ఫాస్ట్గా ఉంది. సో ఒకవేళ యుద్ధం డిక్లేర్ చేస్తే మాత్రం మనకి ఇబ్బంది లేదు, కానీ యుద్ధం జరగకూడదనే కోరుకోవాలి మనం. ఎందుకంటున్నా అంటే యుద్ధం జరగకూడదని ఎందుకు అంటున్నా అంటే, ఇప్పుడు వాడెవడో టెర్రరిస్టులు వచ్చేసి దాడి చేసిన తర్వాత ఒక దేశం మీద ఇంకో దేశం యుద్ధం చేసినప్పుడు చాలా నష్టం జరుగుతుంది.
ఇటువైపు ఉన్నవాళ్ళు చనిపోతారు, అటువైపు ఉన్నవాళ్ళు చనిపోతారు, ప్రజలు కూడా చనిపోతారు. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో బాంబింగ్ జరిగింది అనుకుందాం, ఎగ్జాంపుల్, ఎందుకంటే లేటెస్ట్ వెపన్స్ వచ్చినాయి కాబట్టి సామాన్య ప్రజలు కూడా చనిపోతారు కదా.
అవును సార్. అవును.
అట్లాగే దేశానికి దేశం సపోర్ట్స్ ఎలా ఉంటుందో కూడా ఇంకా కరెక్ట్గా చెప్పలేం. ఇవాళ ఒకవేళ యుద్ధం జరిగితే నాకు తెలిసినంత వరకు మనకే ఎక్కువ సపోర్ట్ ఉంటుంది, because వాళ్ళు చేసిన పని తప్పు కాబట్టి. అమెరికా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుంది, రష్యా సపోర్ట్ చేస్తుంది, మిగతా ఈవెన్ ముస్లిం కంట్రీస్ కూడా మనకే సపోర్ట్ చేస్తాయి. ఆడు ఏకాకి అవుతాడు పాకిస్తాన్, అది బెలూచిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఎవరు కూడా టెర్రరిజాన్ని ఎవరు ప్రోత్సహిస్తారు? ఒకవేళ యుద్ధం అంటూ జరిగితే టెర్రరిజం మూలంగానే కదా జరిగేది, దానికి ఎవరు కూడా సపోర్ట్ చేయరు. సో ఈ విన్నర్ ఏంటి రన్నర్ ఏంటి ఇక్కడ ప్రధానం కాదు, ఇదేం క్రికెట్ మ్యాచ్ కాదు విన్నర్ రన్నర్ అని చెప్పుకోవడానికి.
అవును సార్.
చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. బోల్డ్ అంతా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.